Edukondalavada Venkataramana Govinda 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 Edukondalavada Venkataramana
Govinda Govinda Govinda. Govinda Govinda. Edukondalavada Venkataramana Govinda.
Govinda.
Nellore జిల్లా కలిగిరి మండలం జల్లపాడు గ్రామం. నా పేరు మారెళ్ళ వెంకటశేషారెడ్డి. నేను ఇంతకుముందు శ్రీమద్ భాగవతము ప్రశ్నావళి అనే పుస్తకాన్ని రాసి స్వామివారి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అది ఆ స్వామి పైకంతోనే అచ్చేయడం జరిగింది. అది పుస్తక ప్రసాదంగా అందరికీ భక్తులందరికీ పంచిపెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు శ్రీమద్ భాగవతం ప్రశ్నావళి అనే పుస్తకాన్ని రాసి దాన్ని స్వామివారి పాదాల చెంతకి అంకితం, తిరుమల తిరుపతి దేవస్థానానికి అంకితం చేసినాను. ఆ పుస్తకం వాళ్లే ప్రింట్ చేసి దాన్ని ప్రచురం చేయడానికోసం ముందుకొచ్చి ఇప్పుడు ఆవిష్కరణ చేసేదానికి స్వామివారి పాదాల చెంత వాహన సేవకి ఈరోజు సింహవాహన సేవలో ఆ స్వామివారి పాదాల చెంత ఆవిష్కరణ చేసేదానికి ఒక మహద్భాగ్యంగా నాకు పూర్వజన్మ సుకృతంగా అది నాకు అబ్బింది. నేను చదువుకున్నది చదువు చాలా తక్కువైనా సరే భగవంతుడు పూర్వజన్మ సుకృతంగా నాకు అబ్బిన ఈ రచనా శక్తి భగవంతుడిచ్చిందే తప్ప అది వేరే కాదు. అది ఇప్పుడు ఇందు మూలంగా ఏమి తపంబునరించి జనియించిన వాడనో నేడు శ్రీ ఏమి తపంబునరించి జనియించిన వాడనో ఇంతటి భాగ్యంబు కల్గె నాకు శ్రీ స్వామి చరిత్రయందు భాగ్య భాగవతంబునకిట్లు పండితుల్ పామరుల్ మెచ్చ గల ప్రశ్నల నాపై ఉత్తరంబులన్ నేడు మున్ రచయించగల నేర్పు నాకు సంగిన వెంకటేశ్వరుడి మహనీయ గౌరవంబునిచ్చుట పొందగు చేసే చిత్రమౌ. వనరించి జనియించిన వాడనో నేడీ కలియుగ దైవంబు పాదాల చెంత సమంచిత రీతి సన్మానంబు పొందుటకు శ్రీమద్భాగవతము ప్రశ్నావళి గ్రంథమావిష్కరణ సందర్భంబునన్.
అన్నా ఇటు చూడన్నా.
ఈ యొక్క విశ్వమంతా వ్యాప్తమై ఉండేటువంటి వాడు ఎవరితో సమానం యొక్క తత్వాన్ని ఆళ్వార్ల శరణాగతి భావాల్లో ఉండేటువంటి మార్మిక విషయాలు
నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తెల్లపాడు గ్రామం. నా పేరు మారళ వెంకటశేషారెడ్డి. మా తండ్రి గారు మారళ వెంకటరమణారెడ్డి, తల్లి మారళ లక్ష్మమ్మ. వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఈ చిన్నప్పటి నుంచి రామాయణ, భారత, భాగవతాది గ్రంథాల మీద, మన పురాణాల మీద ఎంతో ఇష్టంగా ఆనాటి ప్రవచనకర్తలు ఉషశ్రీ గారి ప్రవచనాలు కానీ ఈ పెద్దలు చేసినటువంటి ప్రవచనాలు వింటూ ఈ మహాగ్రంథాలన్నీ పోతన భాగవతము, పవిత్ర మహాభారతం, వాల్మీకి రామాయణం ఇటువంటి మహాగ్రంథాలన్నీ చదువుకోవడం ఒక వ్యాపకంగా చాలా కాలం జరిగిన పిమ్మట ఈ మధ్య మహాభారతాన్ని గురించి ఏదైనా రాయాలనే ఆలోచనతో భగవంతుడే అయిన శ్రీమన్నారాయణుడు నన్ను శ్రీమద్భాగవతము ప్రశ్నావళి అనే పుస్తకాన్ని రాసేటట్టుగా ఆయన ప్రబోధంతోనే నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. ఇంతకుముందు శ్రీమద్ మహాభారతం ప్రశ్నావళి అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. దాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించడం జరిగింది. తరువాత ఈ శ్రీమద్ భాగవతం ప్రశ్నావళి అనే పుస్తకాన్ని కూడా పండితుల పరిశీలన తర్వాత దీన్ని ప్రచురించడం జరిగింది. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలతో నా పూర్వజన్మ సుకృతంతో ఇక్కడ విభీషణ శర్మ గారు, నరసింహాచారి గారు వాళ్ళ ఆధ్వర్యంతో ఈ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. తరువాత ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా సింహవాహన సేవ ఈ ఉదయం పూట 8 గంటల ప్రాంతంలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేసి ఆ భగవంతుడి పాదాల చెంత నన్ను ఇక్కడికి చేర్చడం అనేది నేను ఎన్ని జన్మలలో చేసుకున్న పుణ్యమో ఇక్కడికి వరకు వచ్చింది. కానీ ఇది నాకు సాధ్యపడే పని కాదు. నేను నా చదువు, నేను చదువుకున్న చదువు దీనికి సరిపోయేది కాదు. కానీ ఇంతటి పామరుణ్ణైన నన్ను ఈ స్థితికి చేర్చినట్టే ఆ భగవంతుడు శ్రీ మహావిష్ణువు నారాయణమూర్తి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్ష వీక్షణాలే తప్ప ఇది వేరు కాదు. ఈ తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలనాధికారి శ్యామలరావు గారు చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించడం, నన్ను సన్మానించి ఆ భగవంతుడి పాదాల చెంత నన్ను ఒక పరమాణువుగా ఈ మహద్భాగ్యాన్ని కలిగించినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. చెప్పలేని ఆనందానుభూతిని అనుభవిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.